నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఈ మధ్య గుంటూరులో ysrcpsocialmedia activist Prem Kumar, అట్లనే గత రాత్రి శ్రీకాకుళం జిల్లాలో కూర్మపు ధర్మారావు, అంపోలు శ్రీనివాసులను పోలీసులు అదుపులోకి తీసుకున్న విధానం చూస్తుంటే చిన్నప్పుడు చెప్పుకున్న కథలు గుర్తుకొచ్చండాయి. మనము చిన్నప్పుడు నిద్రపోకపోతే మన అమ్మమ్మలు, నాయనమ్మలు, అంటే మన అబ్బా జేజీ అవ్వ ఇల్లు కథలు చెప్తున్నారు. అర్ధరాత్రి వేళ ముసుగు దొంగలు వచ్చారు, మీరు నిద్రపోకపోతే వాళ్ళొచ్చి మిమ్మల్ని ఎత్తకపోతారు, అందుకే మీరు బెరీనా అన్నం తిని నిద్రపోతే మీకు ఏం జరిగేది తెలియదు, దొంగోళ్ళు కూడా నిద్రపోయే వాళ్ళను తీసుకుపోరు అని కథలు చెప్పేవాళ్ళు. ఇట్లా రకరకాలుగా సృజనాత్మకంగా మన పెద్దోళ్ళు పల్లెల్లో కథలు చెప్పేవాళ్ళు. అట్లుంది ఇప్పుడు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరైనా తప్పులు చేసింటే చట్టబద్ధంగానే వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా. అందులో తప్పేముంది? సర్వ హక్కులు పోలీసులకు ఉన్నాయి కదా. తప్పులు చేసిన వాళ్ళను అదుపులోకి తీసుకొని వాటిని నిరూపించి కటకటాల పాలు చేసే రైట్స్ మీకు పెట్టుకున్నప్పుడు ఏ అర్ధరాత్రి పోయి కిడ్నాప్ చేసిన వాళ్ళ మాదిరి వ్యవహరించడం ఎందుకు? అనవసరమైన విమర్శలు ఎందుకు ఎదుర్కోవడము? ప్రభుత్వానికి కూడా ఈ మంచిది కాదు ఇట్లాంటి చేష్టలన్నీ కూడా. ఒకసారి ఆలోచించాలా. ఆ గుంటూరులో ప్రేమ్ కుమార్ను అరెస్ట్ చేసిన విధానము, అదుపులోకి తీసుకున్న విధానం చూస్తుంటే ఎవరికైనా ఏందిరా ఇది పద్ధతి? అర్ధరాత్రి పోయినారంట, దబ్బ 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 డోర్లు తట్టినారంట. పాపం ఆమె కుటుంబ యజమానురాలు బయటకు వచ్చి చూసి ఎవరుమా అంటే ప్రేమ్ కుమార్ ఉన్నాడంటే ఉన్నాడంట, బయటికి రమ్మన్నాడు. బయటికి వచ్చినాడు ఆయన. కనీసం చొక్కా కూడా వేసుకోకుండా లుంగి మీదనే జర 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 ఈడ్చకపోతున్నారు. వాళ్ళ కూతురు పోయి జీప్కు అడ్డం పడింది, అయినా కూడా పట్టించుకోలే. ఆమెను కూడా పక్కకు తోసేసి తీసుకుపోయినారు. అప్పుడు వైసీపీ వాళ్ళు ఇంతకు ఎవరు మా వాళ్ళని తీసుకుపోయినారు, ఏం జరిగిందని హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేచ్చే కానీ కర్నూలు పోలీసు వాళ్ళు అసలు విషయం చెప్పినారు. అంటే ఇంకా హేబియస్ కార్పస్ పిటిషన్ వేచ్చే తప్ప వాస్తవాలు చెప్పరా? అట్లనే నిన్న రాత్రి శ్రీకాకుళం జిల్లాలో ఆ ధర్మారావు శ్రీనివాసులను రాత్రి రాత్రి ఎతకపోతిరి. ఎవరు ఎతకపోయినారో ఇంతవరకు తెలియలే. ఆ బాధిత కుటుంబ సభ్యులేమో కాశీబుగ్గన ఏదో ఆ పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు చేసినారంట. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పోయి ఆడ నిరసనకు దిగినాడు. మా వాళ్ళను వెంటనే చూపాలా, తీసుకురావాలా, అప్పుడు కానీ మేము ఈ నుంచి పోమని ధర్నాకు దిగితే పోలీసులు వచ్చి అడ్డుకున్నారు. పోలీస్ స్టేషన్ ముందర ధర్నా చేసే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అందులో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోలీసులు మాజీ మంత్రి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇట్లుంది వ్యవహారము. ఈ అర్ధరాత్రి వేళ ఏంది, అరెస్టు ఏంది, ఏం బాగలేదు ఇది పద్ధతి. తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా సరే మొగమాటం లేకుండా అయ్యా నువ్వు ఇదో ఈ తప్పు చేసినావు అని వాళ్లకు చెప్పే పోలీస్ స్టేషన్కు తీసుకుపోండి, కోర్టులో హాజరుపరచండి, కోర్టు ఆదేశాల మీదకు రిమాండ్కు పంపండి. ఇది కదా పద్ధతి.